ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుం నమాహమ. లక్ష్మీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవము రేపు నాలుగవ తారీఖు నుంచి పదమూడవ తారీఖు వరకు జరుపుకోవటం ఇది ఇది మనకున్న మనకు వచ్చిన మహద్భాగ్యం. కూటమి నాయకుల ఆశీస్సులతో అటు చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి, అలాగే గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు, వారి నాయకత్వంలో ఆశీస్సులతో ఈరోజు మనము అంతర్వేదిలో శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క కళ్యాణాన్ని జరుపుకోవటానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. గతానికంటే కాస్త మెరుగైన రీతిలో చేయాలి, వైభవంగా చేయాలి అనే ఉద్దేశంతో గత నెల నెలన్నర రోజులుగా మనం ప్రయత్నం చేస్తూ అన్ని రకాలైన ఏర్పాట్లు చేసుకున్నాం. మన అంచనా నాలుగు లక్షల మంది భక్తులు ఈ కార్యక్రమానికి, ముఖ్యంగా ఈ పది రోజుల వ్యవధిలో నాలుగు రోజులు ముఖ్యమైన రోజులు, ఆ రోజుల్లో వస్తారని మనం అంచనా వేసుకున్నాం. ఈ నాలుగు లక్షల మందికి సరిపడా ఏర్పాట్లు చేయాలి, ఊరంతటినీ ముస్తాబు చేయాలి. ఆలయంతో పాటు చుట్టూ చుట్టుప్రక్కల గ్రామ గ్రామాలు కానీ అన్ని గ్రామాల్లో కూడా మనం ఆ ముస్తాబు చేసి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని చాలా రంగరంగ వైభవంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో మనం గత నెల నెలన్నరగా మనం ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం. దీనిలో భాగంగా రోడ్లు చూసినట్టయితే మనం ఈరోజు చాలా రోడ్లు వేసుకున్నాం. Are and B రోడ్లు, ముఖ్యమైన రోడ్లు వేసాం. ఇరవై నుంచి ఇరవై రెండు కోట్ల రూపాయలతో డబల్ లేన్ రోడ్లు వేసుకున్నాం మనం. అలాగే పంచాయతీరాజ్కి సంబంధించిన రోడ్లు ఇక్కడ లోకల్గా కానీ బయట ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో కానీ ఈ పంచాయతీరాజ్ రోడ్లు కూడా సుమారుగా ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షల రూపాయలతో కొత్త రోడ్లు కూడా నిర్మాణం చేసుకున్నాం, రిపేర్లు చేసుకున్నాం. రోడ్ల విషయంలో పూర్తి శ్రద్ధ మనం తీసుకున్నాం. ఎందుకంటే భక్తులకి రవాణా సదుపాయం ఉండాలి, సరైన పద్ధతిలో వారికి రావటానికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో మనం ఈ అరేంజ్మెంట్ చేసుకోవటం జరిగింది. అలాగే నిరంతర విద్యుత్ అనేది చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే కరెంట్ ఫెయిల్ అయినట్టయితే రాత్రి సమయంలో భక్తులు ఇబ్బంది పడతారు, భక్తులు ఇక్కడే ఉంటారు. కాబట్టి విద్యుత్ విషయంలో మనం శ్రద్ధ తీసుకున్నాం. ఒక సపరేట్ ఫీడరే పెట్టుకున్నాం మనం. అలాగే కొన్ని ఈ ట్రాన్స్ఫార్మర్లు పెట్టుకున్నాం. అలాగే ఎల్టీ లైన్లు కానీ, తర్వాత అన్ని రకాలైన ట్రాన్స్ఫార్మర్లు కానీ అంతా ప్రిపేర్నెస్ మనం చేసుకున్నాం. విద్యుత్ అలంకరణ ఎలాగుంటుంది తెలియంది కాదు. టెంపుల్ పూర్తిగా విద్యుత్ అలంకరణ ఉంటుంది, లైటింగ్ అరేంజ్మెంట్స్ ఉంటాయి లోకల్గా. వీటిలన్నిటికీ సరిపడా పవర్ సప్లై, ఎందుకంటే పవర్ షార్టేజ్ కానీ లో వోల్టేజ్ కానీ ఉండటానికి వీల్లేదు. ఈ పది రోజులు కూడా నిరంతరాయంగా పవర్ సప్లై ఉండటంతో పాటు సరైన వోల్టేజ్లో కూడా సప్లై ఉండాలనే ఉద్దేశంతో ఈ అరేంజ్మెంట్స్ అనేవి చేయటం జరిగింది. తర్వాత ముఖ్యమైన అంశం మంచినీటి సదుపాయం. మంచినీటి సదుపాయానికి వచ్చేటప్పటికి ఇక్కడ మనకు తెలుసు, చెరువు ఒకటి మనం డ్రింకింగ్ వాటర్ సప్లై కోసం దాన్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నాం. దాన్ని నీటితో నింపలేని పరిస్థితి ఈసారి. దీనికి వాటర్ స్కీమ్ కింద మనం దీన్ని ఈ చుట్టుపక్కల ప్రాంతాల అన్ని గ్రామాలకు కూడా వాటర్ సప్లై కోసం ప్లాన్ చేసుకున్నాం. సుమారు ఒక ఐదారు గ్రామాలకు వాటర్ సప్లై ఇక్కడి నుంచి పోవటానికి ప్లాన్ చేసుకున్నాం. ఈ బ్యాక్గ్రౌండ్లో దానికి సరిపడా మనం వాటర్ అరేంజ్మెంట్ చేసాం. అది ఇళ్ళకి, ఎందుకంటే ఈ మూడు గ్రామాలు పల్లిపాలెం కానీ ఇటు ఇలాగా దేవస్థానం కానీ కరగాని చూసినట్టయితే అంతర్వేదిలో అంతర్వేదికి సంబంధించిన అంతర్వేది కర, అంతర్వేది దేవస్థానం, అంతర్వేది పల్లిపాలెం గ్రామాల్లో ఆ గృహాలకి ఎక్కడ కూడా వాటర్ షార్టేజ్ లేకుండా చూడటానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. దానికి అడిషనల్గా ట్యాంకర్స్ పెడుతున్నాం. సుమారుగా ఒక ఇరవై నాలుగు ట్యాంకర్స్ అడిషనల్గా ఎంగేజ్ చేస్తాం మనం. అదొక ఆరు ట్రిప్పులు వేస్తూ ఉంటుంది, రోజుకు ఆరు ట్రిప్పులు వేస్తా ఇరవై నాలుగు ట్యాంకర్స్ అరేంజ్ చేసుకున్నాం మనం మరి ఈరోజు. అలాగే ఇక్కడ సత్రాలు నడుస్తాయి, మీకు తెలుసు, అరవై సత్రాలు సుమారుగా ఉన్నాయి మనకి ఇక్కడ. భోజన సదుపాయం, ఉచిత భోజన సదుపాయం వారు అరేంజ్ చేస్తారు.
ఈ ఉచిత భో భోజన సదుపాయానికి సరిపడా అంటే అన్నం తయారు చేయటం కానీ, దాంట్లో ఉండే కూరగాయలు కూరలు తయారు చేయటం కానీ, లేకపోతే భోజనం చేసేవారికి మంచినీరు సరఫరా కానీ, వీటిలన్నిటికీ కూడా మంచినీటి అవసరత ఎంతో ఉంటుంది. ఆ క్లీనింగ్ యూటెన్సిల్స్ ఇది కూడా ఉంటుంది. ఇవన్నిటికీ సరిపడా మంచినీటి సదుపాయం అన్నిటి దగ్గర కూడా మనం ఇప్పుడు ఈ పెద్ద పెద్ద డ్రమ్ములు పెట్టి నీళ్ల సప్లై అడ్వాన్స్గా చేస్తున్నాం. ఎక్కడ కూడా వాటర్ సప్లైలో ఎలాంటి ఇబ్బంది లేకుండా, భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేటట్టుగా వాటర్ సప్లై మనం చేస్తున్నాం. అలాగే ఇంకొక ముఖ్యమైన అంశం పారిశుధ్యం. పారిశుధ్యం వచ్చేటప్పటికి నేను గతంలో గమనించా, మన తీర్థంలో ఏంటంటే చాలా వేస్ట్ వస్తుంది. ఇటు సత్రాల నుంచి తిన్న భోజనాల నుంచి వచ్చే వ్యర్థం ఒకటైతే, రకరకాలైన వస్తువులు వాడటం, అమ్మటం, కొనుగోలు చేయటం, వాటిని వాడి పరేయటం, ఇలాంటివన్నీ కూడా వ్యర్థాలు వచ్చే పరిస్థితి ఉంది. ఇది ప్లాస్టిక్ అయి ఉండొచ్చు కొన్నిసార్లు, లేకపోతే ప్లాస్టిక్ కానివి కూడా అయి ఉండొచ్చు. ఇవన్నిటిని కూడా తప్పనిసరిగా మనం సరిగ్గా క్లీ క్లీనింగ్ చేసి, ఎందుకంటే జనం ఒక లక్ష మంది జనం ఉన్నప్పుడు ఉండే పరిస్థితి మనిషికి మనిషికి రాసుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో కూడా వ్యర్థాలని కలెక్ట్ చేసి ఇక్కడి నుంచి ఒక చోట డస్ట్బిన్లో వేసి ట్రాన్స్పోర్ట్ చేసేసే పరిస్థితిని కూడా మనం ప్లాన్ చేసుకుని పెట్టుకున్నాం. కాబట్టి ఈ విషయంలో అన్ని రకాలుగాను కూడా క్లీన్లీనెస్ అనేది నెక్స్ట్ టు గాడ్లీనెస్ అనే నినాదంతో తప్పనిసరిగా మనం పారిశుధ్యాన్ని హండ్రెడ్ పర్సెంట్ మెయింటైన్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీనికి రెండు వందల మూడు వందల నలభై రెండు మంది పారిశుద్ధ్య కార్మికులను మనం ఎంగేజ్ చేసుకున్నాం ఈరోజు. ప్రభుత్వం నుంచి కొంతమంది, తర్వాత ప్రైవేట్గా కొంతమందిని, ఒక డెబ్బై ఐదు మంది ప్రైవేట్గా కూడా పెట్టుకున్నాం మనం. సుమారు రెండు వందల అరవై ఏడు మందిని గవర్నమెంట్ నుంచి డెప్యూట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వీరందరూ మూడు వందల నలభై రెండు మూడు వందల యాభై మంది సుమారుగా. అలాగే సూపర్వైజర్లో ఒక ఇరవై నాలుగు మంది, సహాయ సిబ్బంది కూడా ఒక యాభై మంది. ఇలాగా ఈ టీమ్స్ అన్నీ కూడా షిఫ్ట్లో పనిచేస్తాయి, త్రీ షిఫ్ట్స్లో త్రీ షిఫ్ట్స్లో పనిచేస్తాయి ఇవన్నీ కూడా. కాబట్టి క్లీనింగ్ విషయంలో అన్ని రకాలైన ప్రికాషన్స్ తీసుకోవటం జరిగింది. అలాగే ట్రాక్టర్స్ ఒక పదహారు ట్రాక్టర్స్ని ఎంగేజ్ చేసాం. అలాగే నూట ఇరవై మొ మొబైల్ టాయిలెట్స్ పెట్టుకోవటం జరిగింది మనం. ఎందుకంటే ఆ రోజున టాయిలెట్స్కి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఇది మహిళలకు మరీ ఇబ్బందికరమైన పరిస్థితి. దాని విషయంలో మనం ఈ మొబైల్ టాయిలెట్స్ అనేవి మనం ఖచ్చితంగా అరేంజ్మెంటు వాడుకోవటానికి వీలుగా వాటిని అన్ని రకమైన క్లీనింగ్ చేయటానికి కూడా మనం అరేంజ్మెంట్స్ చేసాం. గత వారం పది రోజుల నుంచి సుమారు చుట్టుప్రక్కల అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా పారిశుధ్యాన్ని మెయింటైన్ చేయటం మొదలెట్టాం మనం. కాలువలు, రోడ్ల పక్కలు అన్నీ కూడా క్లీన్ చేసుకోవటం, చెత్త మొక్కలు, పిచ్చి మొక్కలు పెరిగిపోయినాయి, చెత్త పెరిగిపోయింది, డంపింగ్ యార్డ్స్ క్లీనింగ్ సరిగా లేవు. ఇవన్నీ కూడా సరి చేసుకోవటానికి మన అన్ని రకాలైన స్టెప్స్ మనం తీసుకుంటా ఉన్నాం. అలాగే ఈ చిన్న చిన్న కొట్లు పెట్టుకుంటారు, చిరు దుకాణాలు కానీ ఈ దుకాణదారులకు కానీ నేను పంచాయతీల వారి పంచాయతీలకి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఎలాంటి పన్నులు విధించకండి. అయితే వారు డస్ట్బిన్లు సప్లై చేస్తున్నారు పంచాయతీ వారు, పంచాయతీ రాజ్ డిపార్ట్మెంట్ వారు. ఆ డస్ట్బిన్స్ సరిగ్గా మెయింటైన్ చేయాల్సిన బాధ్యత అయితే వారు తీసుకోవాలి. ఎక్కడా కూడా వేస్ట్ని వాళ్ళు కొట్టు దగ్గర కొన్న వస్తువుని వాడి అక్కడే డస్ట్బిన్లో వేసే పరిస్థితి తీసుకురావాలి. ఆ రెస్పాన్సిబిలిటీ వారు తీసుకోవాలి. అలాగే ఉచిత భోజన సదుపాయం గురించి నేను ఇందాక మాట్లాడతాను. ఇక్కడికి నాలుగు లక్షల మంది సుమారుగా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్ళే పరిస్థితి. ఇది మన అంచనా. సుమారుగా మూడు లక్షల మంది భోజనాలు చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఏడవ తారీఖు, ఎనిమిదవ తారీఖు, ఎనిమిదవ తారీఖు చూసినట్టయితే పీక్ హైయెస్ట్. ఆ రోజు మధ్యాహ్నం భోజనం చాలా హైట్స్లో ఉంటుంది. లక్ష లక్ష ఇరవై వేల మంది వరకు భోజనాలు ఇక్కడ తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తారు. ఈ అరవై సత్రాల వారు కూడా వారి ప్రిపేర్డ్నెస్ చూస్తే చాలా సంతోషం అనిపించింది నాకు. ఎంతో అన్నదానం చేయాలనే వాళ్ళ ఆతురత నేను అర్థం చేసుకున్నాను. సుమారు మూడు కోట్ల రూపాయలు వెచ్చించి వారు ఈ రోజున ఈ ఉచిత భోజన సదుపాయాన్ని భక్తులకు అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లేదంటే మూడు లక్షల మంది సుమారుగా భోజనం ఇక్కడ తీసుకునే పరిస్థితి. అంటే మూడు అన్ని పూటలు కనుక లెక్క కట్టుకున్నట్టయితే కొంతమంది ఒకే రోజున పెట్టేవాళ్ళు ఉన్నారు, కొంతమంది అన్ని రోజులు పెట్టేవాళ్ళు ఉన్నారు, కొంతమంది నాలుగు రోజులు పెట్టేవాళ్ళు ఉన్నారు. ఇలాగ వేరియేషన్. వీళ్ళంతా మనం అనుకున్నట్టయితే వీళ్ళందరికీ భోజనాల అరేంజ్మెంట్ ఎక్కడా కూడా షార్ట్ ఫాల్ ఉండదు అసలు. ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా భోజనాల అరేంజ్మెంట్ చాలా సౌకర్యవంతంగా చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఈ సత్రాల వారు భోజనాలు పెడుతున్నారో దట్టు క్లీన్గా ఉండాలని చెప్పాం మనం, క్వాలిటీ మెయింటైన్ చేయాలని చెప్పాం మనం. ఇవన్నీ కూడా చేసుకుంటూ వారు వీరందరికీ భోజనాలు సదుపాయం చేయటం వారిని ముఖ్యంగా నేను అభినందిస్తా ఉన్నాను. తర్వాత ముఖ్యమైన అంశం ఏమిటంటే పటిష్టమైన పోలీస్ బందోబస్తు. ఎందుకంటే ఎంతమంది ఎప్పుడైతే వచ్చారో పోలీసు బందోబస్తు అనేది గట్టిగా ఉండాలి, రెగ్యులేషన్ గట్టిగా ఉండాలి, అల్లరి చిల్లరలు జరగకూడదు. దీని మీద సరైన దృష్టి పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. వెయ్యి మంది పోలీసులు ఇక్కడ ఈ ఫెస్టివల్కి అటెండ్ అవుతున్నారు. వెయ్యి మంది పోలీస్ సిబ్బంది, అలాగే ఒక ఎస్పీ, అడిషనల్ ఎస్పీలు, డిఎస్పీలో పది మంది, సిఐలో నలభై మంది, ఎస్ఐలో కొంతమంది, సుమారుగా పది నుంచి వెయ్యి నుంచి పదిహేను వందల మంది పోలీస్ సిబ్బంది డ్యూటీలో ఉండబోతున్నారు. ఇక్కడ వాళ్ళకి షిఫ్ట్లు ఉంటాయి, డ్యూటీలు ఉంటాయి. తప్పనిసరిగా సరైన రక్షణ కల్పించేదానికి వారు ప్రయత్నం చేస్తారు. ఈసారి కొత్తగా ఇరవై డ్రోన్లు వాడుతున్నాం మనం, మోడర్న్ మెథడ్స్. ఎందుకంటే ఎక్కడ కూడా ఎలాంటి ఫెయిల్యూర్ జరగడానికి వీల్లేదు. హండ్రెడ్ సీసీ కెమెరాస్ వాడుతున్నాం మనం ఈరోజు. ఫిట్ ఫిట్ చేసుకుని ప్రతి చోట కూడా వాచ్ చేస్తూ ఉన్నారు. పన్నెండు స్క్రీన్లు, ఎల్ఈడి స్క్రీన్లు పెడుతున్నాం. ప్రోగ్రామ్ని, కళ్యాణాన్ని అందరూ కూడా వాచ్ చేయడానికి వీలుగా, ఎక్కడ కూడా తోపులాట్లు, స్వామివారి కళ్యాణం అంటే అందరికీ కూడా యాక్సెస్ ఉండకపోవచ్చు కొన్నిసార్లు. అందుకే ఈ డిజిటల్ స్క్రీన్లు, టీవీ స్క్రీన్లు లాంటివి పెద్ద పెద్ద ఏర్పాటు చేసి వాచ్ చేయటానికి వీలుగా మనం పెడతా ఉన్నాం. అలాగే కొన్ని కొన్ని మనం ప్రికాషన్స్ తీసుకుంటున్నాం. ఎలాంటివి? క్యూ లైన్ల దగ్గర బార్కేడింగ్ చూసినట్టయితే పటిష్టమైన బార్కేడింగ్ ఈసారి నేను చెప్పడం జరిగింది. ప్రసాదం కౌంటర్లు కూడా నెంబర్ పెంచాం, సుమారుగా ఆరు ప్రసాదం కౌంటర్లు పెంచాం మనం. మీకు తెలుసు తెలుసు అక్షింతల పంపిణీ విషయంలో జరిగే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న వారందరికీ. ఈ అక్షింతల పంపిణీ కొరకు కూడా పటిష్టమైన ఏర్పాట్లు ఈసారి చేయటం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు.
అలాగే దీన్ని పర్యవేక్షించాల్సిన ప్రతి క్షణము, ప్రతి నిమిషము, ప్రతి పూట, ప్రతిరోజు పర్యవేక్షణ అవసరం ఈ విషయంలో. దీనికి ముందు ముందుగా మనం ఉత్సవ కమిటీ పెట్టుకున్నాం. మనం సుమారుగా ఈ రోజును చూసినట్టయితే ఒక యాభై మంది వరకు మనకి ఉత్సవ కమిటీకి మనం సభ్యులుగా పెట్టుకున్నాం. దానికి నాయకత్వం మన కూటమి నాయకుడు దిర్శాల బాజా బాలాజీ గారిని అధ్యక్షులుగా మనం పెట్టుకున్నాం. వారి ఆధ్వర్యంలో, వారి పర్యవేక్షణలో ఈ ఉత్సవ కమిటీ ప్రతి నిమిషం వాచ్ చేస్తుంటుంది. అరేంజ్మెంట్లు చూస్తూ ఉంటారు. ప్రజల లేకపోతే భక్తుల యొక్క బాగోగులు చూసి చూసి వీరు సరైన పర్యవేక్షణ చేస్తారని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే సిబ్బంది, మిగిలిన సిబ్బంది చూసినట్టయితే దేవాలయ సిబ్బంది ఉన్నారు. ఒక సుమారు అరవై మంది వరకు దేవ దేవాలయ సిబ్బంది ఉన్నారు. రెవెన్యూ సిబ్బంది ఉన్నారు ఒక రెండు వందల వరకు, పంచాయతీరాజ్ సిబ్బంది, అలాగే నీటి సరఫరా గురించి ఈ ఆర్డబ్ల్యూఎస్ ఒక వంద మంది వరకు వారు, వేరు వేరు డిపార్ట్మెంట్లు రెండు మూడు వేల మంది ఇక్కడ డ్యూటీకి వచ్చి డ్యూటీ చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తర్వాత గతానికంటే భిన్నంగా ఈసారి కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మనం పెట్టుకున్నాం. ఎందుకంటే నాలుగైదో తారీఖు ఆరో తారీఖు కూడా అంత రష్గా ఉండదు. అలాగే ఏడు ఎనిమిది మనకు కాస్త ఎక్కువ మంది భక్తులు వచ్చే వస్తారు. మళ్ళా తొమ్మిది పది కొంత తక్కువ మంది ఉంటారు. మళ్ళీ పన్నెండు పదమూడు ఎక్కువ మంది ఉంటారు. ఎక్కడైతే తక్కువ మంది భక్తులు మనకు ఆ రోజున వస్తున్నారు, ఆ రోజుల్లో మనం కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు మనం అరేంజ్ చేసుకున్నాం నైట్ టైంలో. అలాగే ఈ సురభి లాంటి ఒక మంచి పేరుగాంచిన సంస్థల ద్వారా ఈ నాటకాలు కానీ, లేకపోతే దైవానికి దేవుని యొక్క సబ్జెక్టులతో ఉండే మంచి ఒక పేరుగాంచిన సంస్థలతో మనం ఈ ఈ నాటకాలను అరేంజ్ చేసుకున్నాం. అలాగే కాస్త స్పెషల్ ఎఫెక్ట్స్, మంచి సంగీతం, దాన్ని మనకి కళ్యాణానికి సరిపడా ఆ పద్ధతిలో. తర్వాత పార్కింగ్ విషయంలో కూడా చాలా శ్రద్ధ తీసుకున్నాం ఈసారి.
సుమారు ఒక పది నుంచి పన్నెండు పార్కింగ్ ప్లేసెస్, అలాగే పదిహేను ఎకరాల్లో ఒక ప్రత్యేకమైన ఒక పెద్ద పార్కింగ్ ప్లేస్, ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాం. తర్వాత డ్రెస్ చేంజ్ డ్రెస్ చేంజింగ్ గదులు కూడా ఎక్కడైతే అటు సముద్ర స్నానానికి వెళ్తారో అక్కడ ఒక టెంపరీ గదులు కూడా ఏర్పాటు చేసుకున్నాం అక్కడ, ముఖ్యంగా అది మహిళల కోసం. సో ఇంతకుముందు చాలా ఏదో టెంపరీ అంటే మరీ ఇబ్బంది లేని కాకుండా కొంచెం పకడ్బందీగానే చేసుకోవటం జరిగింది. అలాగే ఇక్కడ మెడికల్ క్యాంపులు కూడా పెట్టుకున్నాం. సుమారు ఒక ఐదు మెడికల్ క్యాంపులు, అన్ని రకాలైన మెడికల్ అరేంజ్మెంట్స్లు వేసుకున్నాం. వాహనాలు కానీ one nought eight, one nought four, ఇలాగే ఇలాంటి ఇది ఇలాంటి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మెడికల్ అరేంజ్మెంట్స్. ఎందుకంటే కొంతమందికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటికి ఎండలో నిలబడటం కానీ, ఎండ తగలటం కానీ, సమస్యలు పడిపోవటం కానీ, ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి మధ్యలో. వీళ్ళకి ట్రీట్మెంట్ కోసం కూడా మనం అన్ని రకాలైన అరేంజ్మెంట్లు మనం చేసుకున్నాం. అలాగే సిబ్బందిని కూడా మనం మెడికల్ ఆఫీసర్లు కానీ, మెడికల్ స్టాఫ్ కానీ వీరందరినీ కూడా ఇరవై ఇరవై ఆరు మంది డాక్టర్లను మనం డ్యూటీలు పెట్ట పెట్టబోతున్నాం. తర్వాత ఈ స్టాఫ్, పారామెడికల్ స్టాఫ్ కూడా మనం డెప్యూట్ చేస్తాం. కాబట్టి ఇన్ని అరేంజ్మెంట్స్ కూడా మనం తరువుగా అరేంజ్ చేసుకోవటం ఒక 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 ప్రక్క, వాటిని పర్యవేక్షించడం ఇంకొక పక్క, ఇవన్నీ కూడా చేసి వచ్చే భక్తులు నాలుగు లక్షల మంది వచ్చే భక్తులు మనం అంచనా వేస్తున్నాం. వారందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు పడకుండా, ఎలాంటి డిఫికల్టీ ఇక్కడ ఫేస్ చేయకుండా వారు వచ్చి దైవ దర్శనం చేసుకొని వారు ఎంతో దైవభక్తితో వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితిని మనం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ఏర్పాట్లన్నీ కూడా మనం మెటిక్యులస్గా చేయటం జరిగింది. అలాగే ఎలాంటి అన్యమత ప్రచారాన్ని కూడా మనం అనుమతించబోం. అలాగే ఎలాంటి మాంస మాంసాహార పదార్థాల యొక్క విక్రయం కానీ ఉపయోగించడం కానీ మనం ఎంటర్టైన్ చేయము, అలాంటి వాటిని ఉపేక్షించం కూడా. కాబట్టి ఇక్కడున్న గ్రామస్తులు, ఈ మూడు నాలుగు గ్రామస్తులు అయితే ఉండొచ్చు, లేకపోతే మన ఏరియా మన నియోజకవర్గం వారైతే ఉండొచ్చు, మనం అందరం కలిసికట్టుగా ఒక టీం వర్క్ చేసి, ఎందుకంటే భక్తులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి వస్తారు ఈరోజు, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారు ఇక్కడ. కాబట్టి వారందరికీ కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనాన్ని వారికి కల్పించే పరిస్థితిని మనం తీసుకురావాలి, సహకరించాలి, తోడ్పాటు చేయాలి. ఇది ఒక మంచి కార్యక్రమంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి.
ఇది కేవలం ఈ సంవత్సరం మేము బిగినింగ్ కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని అరేంజ్మెంట్స్ ఫుల్ స్కేల్లో తీసుకురాలేకపోతున్నామేమో. నెక్స్ట్ ఇయర్కి ఫుల్ స్కేల్లోకి వస్తాం. రోడ్లు కూడా ఇంకా వైడెన్ చేస్తాం ఫుల్గా. అప్పుడు మీరు చూసినట్టయితే కేసుదాలు కేసుదాస్పాలెం రోడ్డు అక్కడ మూడున్నర కిలోమీటర్లు సుమారు ఇంకా వైడనింగ్ ఆగిపోయిన పరిస్థితి, టూ లేన్ అవలా ఒక ఆర్చ్ కట్టుకోవాలి అక్కడ. అలాగే ఈ ఏటుకట్టు రోడ్డు కూడా డబుల్ లేన్ చేసుకోవాల్సింది ఉంది. ఇలా రోడ్లు, అలాగే ఏదైతే లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఈ ఈ ఈ కళ్యాణ మహోత్సవం ఉందో దీన్ని ఒక స్టేట్ ఫెస్టివల్గా మనం తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం. ఇంతవరకు అది కూడా తేలేదు. అది కూడా మనం తప్పనిసరిగా దీన్ని మనం ప్రయత్నించి ఇది ఒక స్టేట్ ఫెస్టివల్గా మనం కన్వర్ట్ చేస్తే కొంత ఫండింగ్ ఉంటుంది, ఇవన్నీ సదుపాయాలు అరేంజ్ చేయడానికి ఉంటుంది కాబట్టి అది కూడా చేస్తాం. తర్వాత మీకు అందరికీ తెలుసు, ఎప్పుడు కూడా ఈ ఆలయానికి టూరిజానికి కాస్త క్లబ్ చేసుకుంటా పోవాలి. టెంపుల్ టూరిజం అని అంటారు దాన్ని. ఈ టెంపుల్ టూరిజం మీద దృష్టి పెట్టదలుచుకున్నాం. మనకు సముద్రం గోదావరి సంగమం ఉంది ఇక్కడ, అన్నా చెల్లెలు గట్టు అంటాం అక్కడ. తర్వాత ఈ ఈ సీషోర్ అరేంజ్మెంట్స్, సముద్రంలో ఉండే ఆ బోటింగ్ కానీ లేకపోతే పారాగ్లైడింగ్ కానీ బెలూన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా నెక్స్ట్ సీజన్కి అయితే మేము తప్పనిసరిగా అన్నీ కూడా తీసుకురాగలం. ఎందుకంటే షార్ట్ పీరియడ్ అయిపోవటం వల్ల కొన్ని ఈసారి అరేంజ్మెంట్స్ అవుతాయి అవుతున్నాయి. బట్ దీన్ని అంటే భక్తులు వచ్చిన భక్తులకి ఆ ఆలయ సందర్శన లేకపోతే దైవ దర్శనం తర్వాత పిల్లలు ఈ ఈ వినోద కార్యక్రమాలు కూడా హాజరై వెళ్ళి వాళ్ళని వాటిని కూడా ఉపయోగించుకొని వారు వెనక్కి సంతోషంగా వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో ఇవన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగా భక్తులందరికీ కూడా నా విజ్ఞాపన, వారికి నేను ఇచ్చే ఆహ్వానం, మేము అన్ని రకాలైన ఏర్పాట్లు ఇక్కడ చేయటం జరిగింది. ఎలాంటి ఇబ్బంది ఉండదు, అసౌకర్యం ఉండదు. కాబట్టి భక్తులందరినీ మన మన రాష్ట్రం అయి ఉండొచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి అయి ఉండొచ్చు, భక్తులందరినీ కూడా నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా వారు ప్రశాంతంగా వచ్చి దైవ దర్శనం చేసుకుని వెళ్ళటానికి వీలైన అన్ని రకాలైన ఏర్పాట్లు ఇక్కడ జరిగాయి. కాబట్టి మీరు ప్రశాంతంగా వచ్చి దైవ దర్శనం చేసుకుని వెళ్ళవచ్చును. తర్వాత అన్ని రకమైన పటిష్టమైన ఏర్పాట్లు ఉన్నాయి. ఎలాంటి ఇబ్బంది అసౌకర్యం జరగదు. కాబట్టి భక్తులు ఈ అవకాశాన్ని, ఈ ఏర్పాట్లను తప్పనిసరిగా వాడుకుంటారని, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా టీమ్స్ ఇక్కడ చాలా ఎలాబొరేట్ టీమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఇటు రాజకీయపరమైన నాయకులైతేనేమి, అలాగే కార్యకర్తలు అయితే మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు, వీరందరూ కూడా ఎంతో వాలంటరీ సర్వీస్ చేస్తున్నారు. ఇక్కడ ఏదో వచ్చే భక్తులందరికీ కూడా మనం తప్పనిసరిగా ఈ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా సరిగ్గా చేయాలని ఒక రకమైన ఈ కమిట్మెంట్తో చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వారందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఇది అయిపోయిన తర్వాత తప్పనిసరిగా ప్రతి ఒక్కరిని నేను కూర్చోబెట్టి అందరితో కూడా నేను ఒక అభినందన సభ కూడా నేను పెట్టుకుంటాను. కాబట్టి మన నియోజకవర్గ ప్రజలందరికీ, నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, ఇక్కడ ఉన్న వాలంటీర్స్ అందరికీ నేను మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, చివరిగా భక్తులకి ఆహ్వానం పలుకుంటూ స్వామివారిని మీరు సేవించుకోవటానికి ఇది ఒక మహద్భాగ్యంగా మీరు అందరూ కూడా తీసుకుంటారని, తప్పనిసరిగా మంచి వాతావరణంలో దైవ దర్శనం చేసుకుంటారని ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటాను.